దేవి భాగవతము చతుర్థ స్కందము మూడవ కథ శ్రీకృష్ణ చరిత్ర. శ్రీకృష్ణ చరితం పరమం పవిత్రం, సకల శుభ సంపత్కరం, సర్వదా సర్వులకు పఠనీయం. ఇక చరిత్ర ఈ విధంగా మొదలైంది. భూమి దుష్టభారంతో కృంగి తప్పించుకునేది తోచక గోరూపం ధరించి ఇంద్రుని దగ్గరకు పోయి ఏడ్చింది. ఎందుకు ఏడుస్తున్నావని ఇంద్రుడు అడిగాడు. ఏమి చెప్పేది దేవేంద్ర, కంసాది దుర్మార్గుల దుష్ట ప్రవర్తనతో దుష్టుల సంఖ్య లెక్కకు మిక్కిలి అయిపోయి మోయసఖ్యము కానున్నది. నీవు ఆ బరువు తీర్చుతావా, పాతాళానికి పొమ్మంటావా అని అడిగింది. అప్పుడు ఇంద్రుడు, నీ బరువు తీర్చేది నా వల్ల కాదు, తిన్నగా సృష్టికర్త అయిన బ్రహ్మ దగ్గరకు వెళ్ళు, అతనితో నీ గోడు చెప్పు, తానేమైనా చేయవచ్చును, నేను నీకు తోడుగా వస్తాను పద అని ఆమె వెంట వెళ్ళాడు. గోరూపధారిణి అయిన భూమి సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మతో తన దురవస్థను చెప్పుకుని ఏడ్చింది. ఆయన కూడా మొండి చెయ్యి చూపించాడు. అమ్మా, నేనేమీ చేయలేను, ఇలాంటి బరువు మొయ్యడం తీయడం వంటి పనులు ఆ వైకుంఠవాసునివి, నీ వెంట నేను వచ్చి మనవి చేస్తాను పద అని బ్రహ్మ కూడా భూమికి తోడుగా వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ విష్ణువుని దర్శించి సన్నుతించారు ముగ్గురు. విష్ణువు అందరి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. ఏమిటి విశేషం, ముగ్గురు ఇలాగ వచ్చారు అని చిరునవ్వుతో అడిగాడు. బ్రహ్మ బదులు చెప్పాడు. ప్రభు, దుష్టుల సంఖ్య మితిమీరింది, నా బతుకు దుర్భరమయ్యింది, ఈ బరువు తీర్చే నాదులే లేరా అని భూదేవి ఘోషిస్తోంది. భక్తుల బరువు తీర్చే భగవంతుడు ఏ వైకుంఠములో ఉన్నాడు, ఆ మహనీయుడి దగ్గర మొరపెట్టుకుందాము పద అని తోడై వచ్చాను. దయచేసి పుడమిపై అడుగిడి ఈమె ఇడుములు అణచవలసిందని ప్రార్థన. ఆ మాటలు విన్న విష్ణువు ఇలా చెప్తున్నాడు. పద్మసంభవ, నేను, నీవు, శివుడు, ఈ ఇంద్రుడు, ఇంకా ఉన్నవారు అందరూ జగన్మాత ఆజ్ఞకు తలలు వంచి ప్రవర్తించేవారే. అస్వతంత్రులం మనం. ఆ దేవి సంకల్పానుసారంగా మన పనులు నడుస్తున్నాయి. నేను మత్స్య ఆది అవతారాలు నీచి జాతులలో ఎత్తటం దేవి వల్ల, ఆ దేవి సంకల్పం వల్ల. అలాగే వరాహ, నరసింహ, వామన అవతారాలు ఆ తల్లి ఇష్టయే. తరువాత పరశురాముడిగా, రాముడిగా అవతారాలు కూడా ఆమె ఇష్టయే. తిరిగి సరయూ నదిలో ప్రవేశించి నా స్వస్థానానికి చేరుకున్నాను. అలాగే నువ్వు, శివుడు కూడా అస్వతంత్రులే. పరదేవత ఆజ్ఞకు, సంకల్పానికి తలవంచాల్సిన వారమే. ఇంతకు నేను చెప్పేది ఏదంటే, ఆ తల్లి ఇచ్ఛానుసారంగా మనం చేయడమే తప్ప స్వతంత్రించి గడ్డిపోచను కూడా కదల్పలేము. ఆమెను ప్రార్థించి ఆ విశ్వధాత్రిని ప్రసన్నురాలిని చేసుకోండి, అనుమతి పొందండి, ఆ విధముగా పని సాధించండి అని ఇంద్రాదులకు కూడా చెప్పాడు. బ్రహ్మాదులు వైకుంఠుని వాక్కులను విని మనసా ఆహ్వానించి పరమేశ్వరుని ప్రార్థించారు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.